Hi all, welcome to my YouTube channel. So ఇప్పుడు ఈ వీడియోలో మనము మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి యూనివర్స్ నుండి మీకు ఎలాంటి messages ఉన్నాయి అనేది అయితే చూద్దాము. అంటే కొంతమంది డైలమాలో ఉండొచ్చు, కొంతమంది ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పేసి క్లారిటీ లేకుండా ఉండి ఉండొచ్చు. సో మొత్తం కంప్లీట్గా మీరున్న ప్రజెంట్ సిచ్యువేషన్, మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎలాంటి messages ఉన్నాయి యూనివర్స్ నుండి అనేది అయితే చూద్దాము. సో అంటే లైక్ గైడెన్స్ టైప్ అనమాట. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు Personal reading తీసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలి లేకపోతే న్యూమరాలజీ నేర్చుకోవాలని అనుకున్నా కూడా మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సో వీడియోలోకి వెళ్దాము. ఇది కలెక్టివ్ రీడింగు, మీకు రెజినేట్ అయిన messages తీసుకోండి, రెజినేట్ అవ్వనివి వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ అఫ్ కోర్స్ ఇది ఎవరైనా వీడియో చూడొచ్చు మీకోసం కాబట్టి. సో చూద్దాము ప్రజెంట్ మీకు యూనివర్స్ నుండి ఎలాంటి messages ఉన్నాయి అనేది అయితే. Two of Cups, okay. Four of Cups, okay. Eight of Swords, okay. The Fool, okay. Judgement, okay. Cards అన్నీ కనిపిస్తున్నాయి కదా, yes. Knight of Swords, Six of Cups, okay. Five of Wands, King of Cups, okay. Queen of Pentacles. Bottom of the deck Ace of Cups. One second, నేను కార్డ్స్ అన్నీ అరేంజ్ చేస్తాను, ఆర్డర్లో లేవు. ఓకే, సో మీరు ఇక్కడ చూస్తే మొత్తం కంప్లీట్గా నేను తీసింది 10 cards and bottom of the deck మొత్తం 11 కార్డ్స్లో ఏంటి అని అంటే మీకు 5 cards cups కార్డ్సే వచ్చాయి. 2 of Cups, 4 of Cups, 6 of Cups, King of Cups, next Ace of Cups. So నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అని అంటే మెయిన్గా మీ ఎమోషనల్ స్టెబిలిటీ అనేది పెరిగింది అన్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏస్ ఆఫ్ కప్స్ నుండి మీరు కింగ్ ఆఫ్ కప్స్ స్టేజ్కి వచ్చారు. ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఏంటి అని అంటే ఏదైనా ఒకటి అనుకుంటే వెంటనే యాక్షన్ తీసేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎవరైనా మీకు నచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి వెళ్ళి త్వరగా చెప్పేసేయాలి. నచ్చిన పని ఉందనుకోండి, ఆ పని త్వరగా చేసేసేయాలి. అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఉండకపోవడం అనమాట. అంటే అఫ్కోర్స్ యాక్షన్ తీసుకోవడము, బట్ కాకపోతే ఏంటంటే ఇన్స్టెంట్గా ఫ్యూచర్ గురించి దూరం ఆలోచనలు లేకోకుండా ఇప్పుడు ఏం చేయాలనిపిస్తే అది చేస్తారు అని చెప్పేసి అంటారు కదా, ఆ ఎనర్జీ నుంచి మీరు ఒక స్టేబుల్ ఎనర్జీకి వచ్చారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఫస్ట్ మెసేజ్ చాలా మందికి ఏంటి అని అంటే ఇదే చూపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు స్ట్రెంగ్త్ కూడా వచ్చింది. అంటే మీలో మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది పెరిగింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు ఎమోషనల్ బ్యాలెన్స్ అని చెప్పాను కదా, సో ప్రీవియస్గా ఏమన్నా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోకుండా బయట పెట్టడం. ఇప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళకు ప్రేమ ఉన్నా కోపం ఉన్నా, అంటే ఎమోషన్ అంటే ఓన్లీ లవ్ అనే కాదు, కోపం ఉన్నా ద్వేషం ఉన్నా ఏదున్నా కూడా అవన్నీ కూడా మొత్తం ఎమోషన్సే. సాడ్నెస్ కానీ ఏవైనా కూడా ఎమోషన్స్ మీరు త్వరగా బయట పెట్టే వాళ్ళు అని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది ప్రీవియస్గా. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అని అంటే మీ ఎమోషన్స్ కూడా మీరు ఎక్కడ చూపించాలో ఎవరి దగ్గర చూపించాలో వాళ్ళ దగ్గర మాత్రమే చూపిస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీకు యూనివర్స్ నుండి ఉన్న messages ఏంటి అంటే ఇలా చేంజ్ అవుతారు మీరు, అవ్వాలి, ఎవరైతే అవ్వలేదో ఇప్పటివరకు అలా అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అంటే ఇప్పుడు ఏంటి అంటే మన ఎమోషన్స్కి వాల్యూ లేని చోట మన ఎమోషన్స్ చూపించి వేస్ట్ కదా. సో యూనివర్స్ మీకు మెసేజ్ అదే ఇస్తుంది అనమాట, మీ ఎమోషన్స్కి వాల్యూ ఉన్న చోట ఎమోషన్స్ చూపించండి అని చెప్పేసి. అండ్ డెఫినెట్గా రిలేషన్స్లో కానివ్వండి, లేకపోతే మీరు ఏదైనా కెరీర్ కానీ ఫ్యామిలీ కానీ ఇలా బ్యాలెన్స్ ఏదైనా చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారంటే బ్యాలెన్స్ వస్తుంది. అండ్ మీకు ట్రూ లవ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పేసి చెప్తుంది. అంటే ప్రీవియస్ పర్సన్ ట్రూ లవర్ మీకు అని అనుకుంటే మేబీ ఆ పర్సన్ రావచ్చు, లేదు అని అనుకుంటే ఒక కొత్త పర్సన్. ఓవరాల్గా ఇక్కడ ఏంటి అంటే టూ ఎనర్జీస్ చూపిస్తున్నాను నాకు. ఎందుకు అని అంటే ఫోర్ ఆఫ్ కప్స్ తోటి మీరు పాస్ట్ రిలేషన్లో అంత హ్యాపీగా లేరు అన్నట్టు కనిపిస్తుంది. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటి అని అంటే మేబీ ఆ పర్సన్ చేంజ్ అవ్వచ్చు, లేదు కండక్ట్ సిచ్యువేషన్ ఉన్నారు, బ్రేకప్ అయిన సిచ్యువేషన్ ఇలా ఉన్న వాళ్ళకి ఏంటి సింగిల్స్కి అని అంటే వాళ్ళకి కొత్త లవ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో యూనివర్స్ నుండి మీకు messages ఇవి. అండ్ అంతేకాదు మీరు మీ స్ట్రక్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు, ఒక న్యూ బిగినింగ్ చేస్తారు మీ లైఫ్లో అని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో స్ట్రక్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను. సో మీ థాట్స్లో మాత్రమే మీరు స్ట్రక్ అయి ఉంటారు, రియాలిటీలో ఆ స్ట్రక్నెస్ ఉండదు. సో ఎలా అంటే లైఫ్లో మీరు స్ట్రక్ అయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది, కానీ అది నిజంగా స్ట్రక్నెస్ కాదు, అది జస్ట్ మీ థాట్స్ వరకే ఉంది అని చెప్పేసి మీరు అనలైజ్ చేసుకొని దాంట్లో నుంచి బయటికి వస్తారు. దాంట్లో నుంచి బయటికి రావడానికి మీకు సొల్యూషన్ ఉంది, కానీ మీరు అది సరిగ్గా చూడట్లేదు అన్నట్టు ఇక్కడ యూనివర్స్ చెప్తుందనమాట. సో ఇప్పుడు అది చూస్తారు మీరు, ఆ సిచ్యువేషన్ స్ట్రక్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు అంటే ఏం లేదు, ఎన్ని రోజుల నుంచి ఒక రిలేషన్లో, టాక్సిక్ రిలేషన్లో స్ట్రక్ అయిపోయి ఉండడం కానీ, లేకపోతే ఒక టాక్సిక్ పర్సన్ తోటి స్ట్రక్ అయిపోయి, అంటే టాక్సిక్ రిలేషన్ అంటే love relation okay, toxic persons కూడా మీ లైఫ్లో ఉండొచ్చు కదా, ఫ్రెండ్స్ కానివ్వండి, లేకపోతే వేరే లైక్ రిలేటివ్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ రియాలిటీ ఏందో నాకు తెలియకోకుండానే మనం ఎక్కువ నమ్మేస్తుంటాము. సో అలాంటి కండిషన్లో మీరు ఏంటి అని అంటే మీరు వాళ్ళ రియాలిటీ తెలుసుకుంటారు. అంటే నెగిటివ్ పీపుల్ అంటాం, టాక్సిక్ పీపుల్, ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ నెగిటివ్ పీపుల్ నుంచి బయటికి వస్తారు, దూరం వస్తారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంతేకాదు మీ లైఫ్లో నుండి వాళ్ళను దూరం చేసేస్తారని కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది కొంతమందికి. అండ్ డెఫినెట్గా మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది అని చెప్పి ఇక్కడ నాకు చూపిస్తుంది. సో అది కెరీర్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, కెరీర్లో ఉంది. అండ్ లవ్ కోసం చూస్తున్న వాళ్ళైనా కూడా లవ్ రిలేషన్లో ఉంది. ఎందుకు అని అంటే కెరీర్ కూడా ఉంది అంటే ఇక్కడ నాకు క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది, ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. డెఫినెట్లీ కెరీర్ కూడా, కెరీర్ గురించి కూడా ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఒక ఇంప్రూవ్మెంట్ కావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్న వాళ్ళు వీడియో చూస్తున్నట్టున్నారు. సో అందుకే ఆ ఎనర్జీస్ కూడా వచ్చాయి. రిలేషన్ ఉంది, at the same time career కూడా ఉంది అనమాట. జడ్జిమెంటు డెఫినెట్గా మీకు ఫేవర్గా వచ్చేలాగా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు మీరు ఎఫర్ట్స్ పెట్టిన దానికి జడ్జిమెంట్ మీకు ఫేవర్గా. అండ్ ఇంకా కొంతమందికి ప్రామినెంట్గా ఏం కనిపిస్తుంది అంటే లీగల్ ఇష్యూస్లో ఎవరైనా సఫర్ అవుతున్నారు అనుకోండి, కొంచెం నియర్ ఫ్యూచర్లో మీకు ఏమంటారు, మీకు ఫేవర్గా ఆ డెసిషన్ వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ లీగల్ ఇష్యూస్లో ఎవరైనా సఫర్ అవుతున్నవారు అనుకోండి, జడ్జిమెంట్, కోర్టు జడ్జిమెంట్ మీకు ఫేవర్గా వస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇది లీగల్ ఇష్యూస్ అయినా కావచ్చు, లేకపోతే మీ పర్సన్ రిలేటెడ్ కానీ, మీ కెరీర్ రిలేటెడ్ కానీ. ఇప్పుడు ఏంటంటే కెరీర్లో మీరు చేసిన హార్డ్ వర్క్కి రికగ్నైజేషన్ రాకపోవడం, ఇది ఒక రీజన్ ఉండొచ్చు. అండ్ రిలేషన్లో చూసుకుంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ మీ పర్సన్ అర్థం చేసుకోలేకపోవడం. సో ఇలాంటివన్నీ ఏవైనా కూడా ఓవరాల్గా జడ్జిమెంట్ మీకు ఫేవర్గా వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అంతేకాదు మీకు ట్రావెల్ అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీరు ఎవరైనా కూడా ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అని అనుకుంటే ట్రావెలింగ్ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చాలామందికి ట్రావెలింగ్ చేయాలి అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టుంది. అంటే కొంతమందికి దగ్గరలో ట్రావెలింగ్ కావచ్చు, కొంతమందికి దూరం కావచ్చు. అంటే కొంతమందికి నేచర్ అంటే ఇష్టం ఉంది, ఇక్కడ నేచర్ ట్రావెలింగ్ చూపిస్తుంది. కొంతమందికి స్పిరిచువల్ ట్రావెలింగ్ కూడా చూపిస్తుంది. అంటే ఏమైనా టెంపుల్స్ విజిట్ చేయాలని అనుకోవడం కానీ, లేకపోతే కొంతమందికి నేచర్లో ఏమైనా వాటర్ ఫాల్స్ కానీ హిల్ స్టేషన్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలా ట్రావెలింగ్ అయితే చేస్తారు మీరు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు సిక్స్ ఆఫ్ కప్స్ తోటి ఏంటి అని అంటే మీకు మీ చైల్డ్ అంటే లైక్ మీ ఇన్నర్ సెల్ఫ్కి ఒక కనెక్షన్ అయితే బిల్డ్ అవుతుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇన్ని రోజులు వేరే వాళ్ళకి వాల్యూ ఇచ్చేసి వాళ్ళే ఎక్కువ ప్రియారిటైజ్ మనం కాదని చెప్పేసి మీరు ఇన్ని రోజులు మిమ్మల్ని మీరు నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. సో ఈ సాడ్నెస్ ఎనర్జీలో నుంచి ఇప్పుడు బయటికి వచ్చి మీ మీద మీరు కేర్ తీసుకోవడం, అంటే మీకు ఏవి హ్యాపీనెస్, ఇందాక ట్రావెలింగ్ చెప్పాను కదా, సో మీకు ఏవి హ్యాపీనెస్ని ఇస్తాయో వాటి మీద కొంచెం ఫోకస్ పెడుతున్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ 6 ఆఫ్ కప్స్ తోటి ఏంటి అని అంటే రిలేషన్ విషయంలో కూడా నేను ఇందాక చెప్పాను కదా, 2 ఆఫ్ కప్స్ తోటి ఒక పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి. సో ఆ ఎమోషనల్ పర్సన్ సపోర్ట్ చేసే పర్సన్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు కెరీర్లో అయితే చాలా చాలా ఫైరీ ఎనర్జీ తోటి ముందుకెళ్తారు అని చెప్పేసి కనిపిస్తుంది. And at the same time మీకు మీ సరౌండింగ్స్లో ఏవైనా డ్రామాస్, ఏవైనా గొడవలు ఇలాంటివన్నీ ఉంటే వాటన్నిటిని మీరు ఇప్పుడు అవాయిడ్ చేస్తారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ ఒక పీస్ఫుల్నెస్ మీరు చూస్తారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ప్రీవియస్గా మేబీ మీ పర్సన్తో గొడవ పడడం కానీ, లేకపోతే వేరే ఏదైనా అన్నెసెసరీ థింగ్స్లో ఆర్గ్యుమెంట్స్ రావడం కానివ్వండి, సో ఇలాంటివన్నీ ఉంటే ఆ సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి కూడా మీరు ఒక పీస్ఫుల్ సిచ్యువేషన్లోకి వెళ్తారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ కొంతమందికి ఇంకా పీస్ కావాలి అని అంటే మీరు మెడిటేషన్ చేయొచ్చు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే కొంతమందికి మెడిటేషన్ చేస్తే పీస్ఫుల్నెస్ వస్తుంది అండ్ మీకు కావాల్సిన ఆన్సర్స్ కూడా దొరుకుతాయి. సో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే మీరు మెడిటేషన్ చేస్తే మీ ఆన్సర్స్ మీకు దొరకచ్చు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే యూనివర్స్ మీకు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కుదిరిన వాళ్ళు మెడిటేషన్ చేయండి, కుదిరిన వాళ్ళు మేబీ టెంపుల్స్ దగ్గరలో ఉన్న టెంపుల్స్కి విజిట్ చేయండి. ఎందుకు అని అంటే మీరు పీస్ఫుల్ ఎనర్జీని అయితే చూస్తారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది, అందుకోసం అని చెప్తున్నా. అఫ్ కోర్స్ ఇంకా మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునేంత కెపాసిటీ గెయిన్ చేసుకుంటారు అని చెప్పేసి ఖచ్చితంగా చూపిస్తుంది. మెయిన్గా ఏంటి అంటే ఎవరైనా కెరీర్ కానీ మనీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉంటే డెఫినెట్గా వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తాయి. బట్ కాకపోతే మీరు వర్క్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఛానల్ పెట్టడం కానీ, ఎవరైనా సేల్స్ ప్రాజెక్ట్ ఉంటుంది కదా, శారీస్ కానీ బిజినెస్ కానీ ఏదో ఒకటి సంథింగ్ బిజినెస్ చేస్తున్నారు అని అనుకోండి, ఎఫర్ట్స్ మీరు ఎక్కువ పెడుతున్నారు కానీ రిజల్ట్ దానికి తగ్గట్టు రావట్లేదు అని చెప్పేసి మీరు ఫీల్ అవుతూ ఉండొచ్చు. బట్ అలాంటి సిచ్యువేషన్లో ఒక్కొక్కసారి గివప్ చేస్తాం కదా, సో ఆ గివప్ అయితే చెయ్యకండి, మీకు డెఫినెట్గా ఉంది సక్సెస్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అంటే సింపుల్గా ఏంటి అని అంటే మీరు చేస్తున్న పనిని మీరు కంటిన్యూ చేయండి. ఎఫర్ట్స్ మీకు కనిపించకపోవచ్చు. ఇన్ని రోజులు ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మనకి ఏంటి అంటే మనం పెట్టిన ఎఫర్ట్స్కి లాస్ట్ ఇయర్లో మనకి కనిపించకపోవచ్చు ఆ ట్రాన్స్ఫర్మేషన్ చేంజెస్ అన్నమాట. ఇప్పుడు మనం ఒక వర్క్ చేస్తున్నాము, దాని రిజల్టు ఒకసారి కనిపిస్తుంది, ఒకసారి కనిపించడానికి కొంచెం లేట్ అవుతుంది. అంటే మన ఫిజికల్ వరల్డ్లో కనిపించడానికి కొంచెం లేట్ అవుతుంది. సో ఇన్ని రోజులు ఆ సిచ్యువేషన్ ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఈ ఇయర్లో ఏంటి అని అంటే మీకు ఫిజికల్గా ఈ చేంజెస్ అనేవి కనిపిస్తాయి. అంటే ఫినాన్షియల్ ఇంప్రూవ్మెంటు, మీకు పీస్ఫుల్నెస్ రావడము, మీ సరౌండింగ్స్లో ఉన్న డ్రామాస్ నుంచి బయటికి పడడం, మీ లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్ నుంచి, టాక్సిక్ పర్సన్స్ నుంచి బయటపడడము, మీకు మీరు ప్రియారిటైజ్ ఇచ్చుకోవడము, మీకు ఇంపార్టెన్స్ ఇచ్చే ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావడం, ట్రావెలింగ్ చేస్తూ మీరు హ్యాపీగా ఉండడము, డెఫినెట్గా మీకు ఒక న్యూ బిగినింగ్ రావడము, అంటే లైక్ ఏంటి అంటే హ్యాపీగా ఉండడం, కంప్లీట్గా పాజిటివ్గా టర్న్ అవుతుంది. అంటే కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అని అనుకోండి. ఇంకా ఈ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, ఈ 2025 అంటేనే ట్రాన్స్ఫర్మేషన్ ఇయర్ అని చెప్పేసి. సో వరల్డ్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతాయి. సో అఫ్కోర్స్ మీ లైఫ్లో కూడా ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతాయి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చూసారు కదా, చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంది. సో నేను అందుకే ఎప్పుడు అంటాను, పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండండి, పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండండి అని చెప్పేసి. ఎందుకు అని అంటే మీకు సిచ్యువేషన్ నెగిటివ్గా ఉన్నా కూడా మీరు పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండి పాజిటివ్గా మాట్లాడుతూ మీ గురించి మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే డెఫినెట్గా సిచ్యువేషన్ అనేది పాజిటివ్గా టర్న్ అవుతుంది. ఓకే, సో ఒరకిల్ కార్డ్స్ నుంచి చూద్దాము మీకు ఎలాంటి messages ఉన్నాయి అనేది అయితే. Hold your vision. Of course డెఫినెట్గా చెప్పాను కదా, గివ్ అప్ అయితే చేయకండి అని చెప్పేసి చెప్తున్నారు యూనివర్స్ అని. What you need to release. So ఇక్కడ చెప్పాను కదా, toxic persons, toxic relations release చేస్తారు అని చెప్పేసి. సో ఇది మీకు అర్థమవుతుంది, ఎవరు టాక్సిక్, ఎవరిని మీరు రిలీజ్ చేయాలి, ఎవరిని మీ లైఫ్లో క్యారీ చేయాలి అని చెప్పేసి తెలుస్తుంది మీకు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో if in case ఎవరికైనా ఇంకా తెలియలేదంటే మేబీ మెడిటేషన్ కొంచెం ఇంప్రూవ్, I mean meditation మీకు హెల్ప్ చేయొచ్చు. Believe in the impossible. So మీరు ఇన్ని రోజులు చెప్పాను కదా, ఇంకా ఈ సక్సెస్ రాదేమో అని చెప్పేసి ఇలా అనుకోవచ్చు. లేకపోతే జడ్జిమెంట్ ఎవరికన్నా కూడా లీగల్ ఇష్యూస్లో జడ్జిమెంట్ మీ సైడ్ రాదేమో అని చెప్పేసి అనుకోవడము, ట్రావెలింగ్ కుదరదు అని చెప్పేసి అనుకోవడం. సో ఇలాంటివన్నీ ఏవైనా కూడా మీరు ఇంపాసిబుల్ అని చెప్పేసి అనుకున్న వాటికి ఇన్ని రోజులు మీరు కొన్ని థింగ్స్ అవి జరగడము అసంభవం అని చెప్పేసి అనుకొని ఉంటారు. కానీ అవి జరుగుతాయి అని చెప్పేసి మీరు బిలీవ్ చేయాలి. ఇప్పుడు జరుగుతాయి కూడా డెఫినెట్గా. సో చూడండి, జరుగుతాయని చెప్పేసి అనగానే చూడండి, a win win outcome is forecast. డెఫినెట్గా సక్సెస్ అయితే వస్తుంది అని చెప్పేసి చెప్తుంది. అంటే కంప్లీట్గా మీరు ప్రీవియస్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్లో చేంజెస్ అయితే ఖచ్చితంగా చూస్తారు, that to positive changes అనమాట. ఓకే, సో బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, మీ ఎఫర్ట్స్ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఓకే, ఏంజల్ messages ఏమున్నాయో చూద్దాము మీ సిచ్యువేషన్కి ఇప్పుడు. నో, ఈ నో ఏంటి అంటే టెంపరరీ నో. ఇక్కడ మీరు చూస్తే ఈ అమ్మాయి ఇక్కడ ఉంది, ఇక్కడ ఏంజల్స్ ఉన్నారు, ఇక్కడ చూస్తే మొత్తం ఏమంటారు మంచిగా ఉంది, అంటే లైక్ టైప్ ఆఫ్ అబండెన్స్ అన్నట్టు అనుకోండి. సో ఆ అమ్మాయి ఇక్కడ ఉంది, బట్ కాకపోతే ఇక్కడికి ట్రావెల్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి కనిపిస్తుంది కదా. ఓవరాల్గా ఏంటి అంటే ఏంజల్ గైడెన్స్ మీకుంది, ఏంజల్ బ్లెస్సింగ్స్ మీకుంది, బట్ కాకపోతే ప్రజెంట్ మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయాలి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇందాక చెప్పాను కదా క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ తోటి, అంటే ఇది మీనింగ్ ఏంటంటే చేంజెస్ అని చెప్పాను కదా, పాజిటివ్ చేంజెస్. అవి కొంతమందికి ఇన్స్టెంట్గా రావచ్చు, ఇయర్ స్టార్టింగ్లోనే రావచ్చు, కొంతమందికి ఒక 1 మంత్ 2 మంత్స్ అట్లా టైం పట్టచ్చు. సో ఇది టెంపరీ నో, పర్మనెంట్ నో అయితే కాదు. Communicate clearly. So డెఫినెట్గా మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే ఇక్కడ చూసారు కదా 5 ఆఫ్ వాండ్స్ కూడా కమ్యూనికేషన్స్ గురించి వచ్చింది. సో ఏంటి అంటే మీరు ఏదైనా మాట్లాడాలి, ఎవరికైనా ఏదైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు క్లియర్గా మాట్లాడండి అని చెప్పేసి చెప్తుంది. అంటే మేబీ ఎవరికన్నా కూడా బిజినెస్ చేస్తున్న వాళ్ళకు అనుకోండి, వాళ్ళతోటి కొంచెం క్లయింట్ తోటి క్లియర్గా మాట్లాడడం, లేకపోతే మీరు ఒక పర్సన్ తోటి డీల్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకే క్లియర్గా మాట్లాడడం వాళ్ళతోటి. ఎందుకనంటే మీరు క్లియర్గా కమ్యూనికేట్ చేయకపోతే మిమ్మల్ని రాంగ్గా అనుకునే సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. అందుకనే మీరు కమ్యూనికేషన్ క్లియర్గా చేయండి అని చెప్పేసి చెప్తున్నారు ఏంజల్స్. ఫర్గివ్నెస్. సో ఇందాక చెప్పాను కదా మీ లైఫ్లో టాక్సిక్ పర్సన్స్ ఉన్నారు అని చెప్పేసి. సో ఆ టాక్సిక్ పర్సన్స్ని మీరు ఫర్గివ్ చేయండి, వాళ్ళ మీద గ్రడ్జ్ పెట్టుకోకండి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఎందుకు అని అంటే ఈ ఫర్గివ్నెస్ వేరే వాళ్ళ కోసం కాదండి. వాళ్ళు మీకు నెగిటివ్ చేశారనుకోండి, ఇప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే అందరికీ అఫ్కోర్స్ సైకాలజీ, మనుషుల సైకాలజీనే అలా ఉంటుంది. నాకు ఎవరైనా నెగిటివ్ చేశారు అంటే నేను ఎందుకు వాళ్ళని విడిచిపెట్టాలి అన్నట్టు ఆలోచిస్తారు చాలా వరకు. బట్ అలా కాదు, వదిలేసేయండి. వాళ్ళు చేసింది వాళ్ళ దగ్గరే ఉంటుంది, కర్మ అని అంటాం కదా. సో వాళ్ళు చేసింది వాళ్ళ దగ్గరే ఉంటుంది. సో మీరు ఆ నెగిటివ్ చేసిన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించకండి, వాళ్ళను మీ లైఫ్లో నుంచి పంపించేసేయండి. జస్ట్ అదొక్కటే వాళ్ళకి పనిష్మెంట్. మీరు ఫర్గివ్ చేయండి వాళ్ళని అని చెప్పేసి నా ఇక్కడ ఏంజల్స్ మీకు చెప్తున్నారు. ఎందుకంటే నాకు ఇక్కడ చాలామందికి అనిపిస్తుంది, సో సాడ్గా ఉండడానికి రీజన్ మీ లైఫ్లో ఉన్న టాక్సిక్ పర్సన్స్ అని చెప్పేసి అనిపిస్తుంది. వాళ్ళ ట్రూ కలర్స్ మీకు ఇప్పుడు బయటపడతాయి. వాళ్ళని ఫర్గివ్ చేయండి, వాళ్ళ మీద గ్రజ్ హోల్డ్ చేసి ఇలాంటివన్నీ చేయకండి. ఎందుకంటే అది ఈ ఫర్గివ్ చేశారనుకో, ఫర్గివ్ చేసి వాళ్ళని పంపించేశారు మీ లైఫ్లో నుంచి అంటే మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అనేది వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చూడండి, bottom of the deck success ఉంది, చాలా ప్రామినెంట్గా ఉంది. సో నేను చెప్పాను కదా సక్సెస్ అయితే ఖచ్చితంగా ఉంది, బట్ కాకపోతే మీరు నమ్మండి, మీరు పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. మెయిన్గా ఏంటి అని అంటే మీకు వేరే వాళ్ళ ట్రూ కలర్స్ కనిపిస్తే వాళ్ళని వదిలేసేయండి. ఫర్గివ్నెస్ మెయిన్గా మీ లైఫ్లో ఇంప్రూవ్ చేసుకోండి, I mean implement చేసుకోండి అని చెప్పేసి నాకు ఇక్కడ ప్రామినెంట్గా కనిపిస్తుంది. సో మెడిటేషన్ చేయండి కుదిరిన వాళ్ళు, అండ్ వేరే వాళ్ళని ఫర్గివ్ చేయండి. ఓకే, ఇది యూనివర్స్ నుండి మీకు ప్రజెంట్ మీకున్న సిచ్యువేషన్కి గైడెన్స్ are messages.
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఒక గైడెన్స్ దొరుకుతుంది. అండ్ మీకు ఇందులో గైడెన్స్ ఏం దొరికింది అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ వీడియో మొత్తం పాజిటివ్గా ఉంది, క్లైమ్ చేయండి. ఎందుకనంటే నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క వీడియోకి నేను క్లైమ్ చేయండి అని చెప్పాను. మొత్తం కంప్లీట్గా పాజిటివ్గా ఉన్న వీడియో మాత్రమే క్లైమ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తాను. సో ఇది మొత్తం వీడియో అంతా మీ వీడియో అంతా పాజిటివ్గా ఉంది, సో లైక్ చేయండి అండ్ కింద కమెంట్ చేయండి, క్లైమ్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.